రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు వినోద్. ఈరోజు మనం ఖమ్మం జిల్లా తల్లాడ మండలం గొల్లగూడెం గ్రామంలోని జానకి వన్ వన్ నైన్ తోటని చూడటానికి వచ్చామండి. మా మీ పేరండి?
నిమ్మడ మాధవ్ అండి.
ఇమ్మడ మాది. మీ ఏ ఊరండి?
గొల్లపురం గ్రామం.
గొల్లగూడెం గ్రామం. మీరు వేసిన వెరైటీ ఏంటి ఇది?
Janaki one one six nine.
Janaki one one nine. మీరు చూడండి, మీరు చూస్తున్న తోట ఇది జానకి వన్ వన్ నైన్ అండి. అసలు ఎంత బాగా వచ్చిందంటే ఇది తోట. నేను ఇప్పుడు ఈ తల్లాడలోనే తల్లాడ నుండి గొల్లగూడెం వచ్చే దారిలో నేను తోటలన్నీ చూసుకుంటూ రావడం జరిగింది. అన్నీ కూడా ఇక్కడ మీ దగ్గర నల్లి ప్రభావం బాగా అనిపిస్తుందండి.
బాగానే ఉందండి.
నల్లి ప్రభావం బాగుంది. మరి ఈ తోటలో నల్లి లేదుగా?
తక్కువ అండి మాకు.
అస్సలు నల్లి లేదు. ఈ తోట కూడా బాగా కాసింది. చాలా గుర్తు. ఎలా అనిపిస్తుందండి మీకు తోట?
మాకు తోట పర్వాలేదండి. ఈ విత్తనం ఈ విత్తనం పర్వాలే.
పర్లేదా? ఎన్ని క్వింటాలు అవుతుంది అనుకుంటున్నారు?
మేము
చూడండి అసలు ఎంత బాగా కాసిందో.
అవును.
అంతా ఒక తీగలాగా వేరే చెట్లోకి వెళ్ళిపోయింది. బాగా కాసిందండి. ఇది చూడండి, ఇట్లా దగ్గరకు వచ్చి చూపెట్టు. ఇదంతా కూడా కింద నుండి పొలం వచ్చింది. మాధవ్ గారు, మీరు ఎంతమంది తీసుకొచ్చారు ఈ విత్తనం?
మేమిద్దరం తీసుకొచ్చినామండి, గుళ్ళ కృష్ణయ్య గారు నేను.
ఆయన ఆయనది ఎలా ఉందండి తోట?
ఆయన కూడా బాగానే ఉందండి, పక్కమ్మటి మా చేను.
బాగుంది. అసలు చుట్టుపక్కల మొత్తం కూడా నాకు నల్లే బాగా కనిపిస్తుంది, కానీ ఈ తోట నల్లి లేదు కదా. అంటే నల్లుంది కానీ అంత ప్రభావంగా అయితే లేదు కదా.
లేదండి.
మీరు చూడొచ్చు దగ్గర ఈ తోట అంతా కూడా మొత్తం చాలా బాగా వచ్చిందండి. కలర్ అంతా కలర్ కానీ సైజు కానీ దగ్గర గనుపు కానీ మీరు చూడొచ్చు. ఈ గనుపు దగ్గర దగ్గర గనుపు వచ్చిందండి. తీగ తీగలాగా పాక్కుంటూ వెళ్ళిపోతుంది చెట్టు. చెట్టు కూడా చూడండి, కలర్ కూడా అసలు తాలకాయ అనేది కూడా ఎక్కడ కూడా మీ తాలకాయ అనేది కనపడటానికి ఛాన్సే లేదు. ఈ ఇదంతా కూడా మేఘనా సీడ్స్ వారి జానకి వన్ వన్ నైన్ అండి. మీ రైతులందరూ కూడా జానకి వన్ వన్ నైన్ ఈ సంవత్సరం వేసుకున్న రైతులందరూ కూడా మళ్ళీ మాకు జానకి వన్ వన్ నైన్ కావాలని అంటున్నారు. నెక్స్ట్ ఇయర్ కూడా మాకు కావాలని కూడా అడుగుతూ ఉన్నారు. రైతులందరూ కూడా ఈ యొక్క జానకి వన్ వన్ నైన్ తోటని విత్తనాన్ని తీసుకొని రైతులు అధిక దిగుబడులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.